అన్న నమస్తే అన్న.
సార్ మీరు రుమాలా కట్టాలా సార్ కంపల్సరీగా సార్. సార్ గారు ఊరినే గత పద్నాలుగవ తారీఖున రైతు సంబరాలు నిర్వహించడం జరిగిందండి. సారి గారి స్వగ్రామ
ఆ బామ్మ ఆ బామ్మ చెప్పే వరకే బంద్ అయింది బిడ్డ.
తూడుకుర్తి గ్రామములో సంక్రాంతి శుభ సందర్భంగా ఆ యొక్క సీనియర్ విభాగం కూడా నిర్వహించడం జరిగిందండి.
సార్ ఇప్పుడు మళ్ళీ ఇగో వేదిక మీద కూర్చున్నాక అందరు చెప్తాం బిడ్డ, చెప్తాం బిడ్డ.
సార్ మీరు రుమాలా కట్టాలి సార్.
అన్నా నరసింహ
సార్ రుమాలా కట్టాలా సార్ మీరు? సార్ సార్ రుమాలా కట్టుకోండి సార్ కంపల్సరీగా. సార్ తువాలా కట్టాలా? రైతే రారాజు అంటూ సిద్ధాంతాలు నిరూపిస్తూ రైతుల కోసం నిరంతరం శ్రమిస్తున్న ప్రజా నాయకుడు, రైతు బాంధవుడు గౌరవ కూచుకుల్ల రాజేశ్వర రెడ్డి గారికి ఒకసారి గట్టిగా కనబడి చెప్పండి. బిగ్ ప్రారంభిస్తున్నారు. ఒకసారి గట్టిగా కనబడి చెప్పట్లు. Okay, thank you sir. మీ యొక్క ఆశయాలు నెరవేరుస్తూ నాగర్ కర్నూలు జిల్లాలో ప్రగతి పథంలో నడిపించాలని కూడా ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తున్నాం సార్. ఓకే, thank you. అలాగే దయచేసి అందరూ వెళ్ళిపోయినా అన్నా. ఓకే గిడే అన్నా, గిడే అందరూ వెళ్ళిపోంటారు. రైట్, ఓకే రైట్ అనగా బయటికి వెళ్ళిపోండి మీరు అందరూ కూడా. రైట్, కట్టె టేపు ఒకరితో సిద్ధం పెట్టుకో, టేపు కూడా తీసుకో అన్న.
సార్, పోలీస్ శాఖకు విజ్ఞప్తి సార్, ఈ వేదిక పైన ఉన్న వాళ్ళందరినీ కొద్దిగా జరపండి సార్.
మడమ తిప్పని నాయకుడు, మాట తప్పని నాయకుడు, కూచుకుల్ల వారసుడు అండి.
వేదిక ముందర ఉన్నటువంటి వాళ్ళందరినీ జరపండి sir please.
Okay right, thank you sir.
వేదిక ముందర ఉన్నటువంటి వాళ్ళని,
అన్న అందరు బయటికి వెళ్ళిపోండి మీరు.
అదేవిధంగా
అన్న లా అండ్ ఆర్డర్ పోలీసు వారి విజ్ఞప్తి మేరకు ఎవరు కూడా బార్కేడ్ లోపల ఉండవద్దు, మరి స్టేజ్ ముందు కూడా ఉండొద్దండి. దయచేసి మీరు బయటికి వెళ్ళిపోవాలని అందరూ కూడా.
స్టేజ్ ముందర ఎవరు ఉండొద్దండి ప్లీజ్. స్టేజ్ ముందర ఎవరు ఉండొద్దు, కార్యకర్తలు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. స్టేజ్ ముందర ఎవరు ఉండొద్దు, స్టేజ్ పైన ఎవరు ఉండొద్దు ప్లీజ్.
అన్న టేప్ చూడండి అన్న, టేప్ తీసుకురండి అన్న, టేప్ ఎవరితో తీసుకురండి.
స్టేజ్ పైన స్టేజ్ ముందర ఎవరు ఉండొద్దు. మనీ ఓ మనీ వాళ్ళిద్దరిని జరుపు, సీనన్న వాళ్ళందరినీ జరుపు. స్టేజ్ పైన ఎవరు ఉండదు. కమిటీ సభ్యులు ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. కమిటీ సభ్యులు కమిటీ సభ్యులు కమిటీ సభ్యులు మాట్లాడండి ఇక్కడ. మా మా కొద్దిగా కొద్దిగా పరేష బాగానే సార్ మాట్లాడుతాడు. నాగర్ కర్నూలు మన ఎమ్మెల్యే గారు డాక్టర్ శ్రీ కూచుకుల్ల రాజేశ్వర రెడ్డి గారు మన గ్రామ ఉద్దేశించి కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. Okay okay.
నమస్కారం. వినిపిస్తుందా? ఈనాటి బలాన్పల్లి గ్రామంలో శ్రీ సూర్యనారాయణ స్వామి వార్షికోత్సవ సందర్భంగా బండలాగుడు ప్రోగ్రాం నిర్వహిస్తున్న పెద్దలకు, గ్రామ పెద్దలకు, సర్పంచ్లకు, మాజీ సర్పంచ్లకు, గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, అదేవిధంగా తాడూరు గ్రామ నలుమూలల నుంచి వచ్చిన అక్కా చెల్లెళ్లకు, అన్నా తమ్ముళ్లకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు చెప్తూ సంక్రాంతి పండుగ నుంచి
మొదటి రౌండ్ నలభై సెకండ్లు అండి. ఓకే సార్, నలభై సెకండ్లు మొదటి రౌండ్ నలభై సెకండ్లు మాట్లాడండి సార్.
కొంచెం సేపు నిశ్శబ్దంగా ఉంటే రెండు నిమిషాలు గ్రామ గ్రామాల్లో ఈసారి బండలాడు ప్రోగ్రాంలు చేస్తూ మన తాడూరు గ్రామం కానీ, తూడుకుంట గ్రామం కానీ, ఇప్పుడు బల్లాన్పల్లి గ్రామంలో రైతు పండుగలను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, ఇటువంటి రైతు ప్రోగ్రాంలు చేస్తూ ప్రతి ఒక్క గ్రామంలో రైతులను అలరించాలని మనసారా కోరుకుంటూ సూర్య సూర్యనారాయణ స్వామి ఆశీస్సులు బలాన్పల్లి గ్రామంలో ప్రతి ఒక్కరికి ఉండాలని, ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో బాగుండాలని కోరుకుంటూ, ఇప్పుడే మన నాగర్ కర్నూలు పట్టణంలోని మెడికల్ కాలేజ్ లో యాభై ఐదు ఐదు వందల యాభై పడకల హాస్పిటల్ ఈ రోజు భూమి పూజ ఉంది. అందుకే ఆలస్యమవుతుంది. దానికోసమే నేను తొందరగా వెళ్తున్నా. మళ్ళా తప్పకుండా సూర్యనారాయణ పూజ కూడా వస్తానని హామీ ఇస్తూ, అతి త్వరలో నాగర్ కర్నూలు నియోజకవర్గంలో రెండు సంవత్సరాల లోపు మంచి హాస్పిటల్ ఆరు వందల ఐదు వందల నుంచి ఆరు వందల పడకల హాస్పిటల్ కట్టించుకొని మన నాగర్ కర్నూలు పట్టణం ఎవరికి ఏమి ఇబ్బందులు ఉన్నా కూడా ఆరోగ్యపరంగా తీర్చిదిద్దేవిధంగా ఈ రోజు మనము ఎన్నో అభివృద్ధి పథకాలతో పాటు అది కూడా ఈ రోజు భూమి పూజ చేసుకొని చాలా మందికి అబ్బోలు ఉన్నాయి, అన్ని శంకుస్థాపనలు అవుతున్నాయి, ఎవరు కూడా మొదలు పెట్టలేరు అంటున్నారు. ఈ రోజు రెండు వందల కోట్లతో మనం హాస్పిటల్ కట్టుకుంటున్నాం. కాబట్టి మీ ఆశీర్వాదాలు ఉంటే నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఇంకా ఎన్నో అభివృద్ధి పథకాలు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
రెండవ రౌండ్ రెండు నిమిషాల పదహైదు సెకండ్లు. రెండవ రౌండ్ రెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి. కుడివైపు లాగుతున్నదేమో కొత్తపల్లి గ్రామం అండి, ఎడమవైపు లాగుతున్న గిత్తనేమో కంబాలపాడు గ్రామం, జిల్లా కర్నూలు జిల్లా అండి. ఒకరి ఒక ఎత్తు, ఒకరి ఎక్కువ ఎత్తు అండి. కుడివైపుదేమో కొత్తపల్లి గ్రామం దుప్పన్నది, ఎడమవైపుదేమో చిన్న రంగడు గారు కంబాలపాడు, కృష్ణగిరి, కర్నూలు జిల్లా అండి. మీరు వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ అండి.
బరాన్పేట కాలేజీ మహిళా మనులు
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి మూడవ రౌండ్.
వివరించినటువంటి మన శాసనసభ్యులు డాక్టర్ శ్రీ కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారికి స్వాగతం మరియు శ్రీ నమస్కారం సార్. మనస్ఫూర్తిగా మా గ్రామం తరపు నుంచి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మరొకసారి రేపు సూర్యనారాయణ స్వామి ఉత్సవాలు ప్రారంభమవుతాయి సార్. రేపు కానీ ఎల్లుండి మరి మరి ఎమ్మెల్యే సార్ గారిని కోరుతున్నాం సార్, ఖచ్చితంగా దేవాలయాన్ని సందర్శించాలి సార్. చక్కటి అవకాశం కల్పించినటువంటి దాతలు ఉన్నారు.
కుడివైపు
కమిటీ మెంబర్లే కాకుండా దాతలు కూడా ఉన్నారు.
కొత్తపల్లి గ్రామం, ఎడమవైపు కొమ్మలపాడు, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా కొమ్మ జత.
అలా కమిటీ మెంబర్స్ వాళ్ళు నిలబడితే కనుగొని ఎట్లా ఉంటారు?
సంజయ్,
అలా మీరు అందరు జరగండి శేఖర్, వాళ్ళందరూ జరప అందరినీ
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి నాలుగవ రౌండ్. మీరు వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. డ్రాలో రెండవ జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ మెమోరియల్ బంకిరెడ్డి దర్శక్ రెడ్డి గారు, కుప్పనూరు గ్రామం, చిన్నమ్మాయి మండలం, వనపర్తి జిల్లా వారు బయలుదేరాలండి.
మీరు పై కూర్చోండి, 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 కూర్చో బాబు. అయ్యా మీరు కమిటీ మనీ మీరు అట్లా నిలబడ్డాక కన్నుతో కాబట్టి కూడా కమిటీ మెంబర్స్ అట్లా ఉన్నాక అందరు జరగండి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కమిటీ
పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి ఐదవ రౌండ్.
కమిటీ సభ్యులు ప్రేక్షకులను కొంచెం పక్కకు జరపండి. కమిటీ సభ్యులందరూ
ఐదు నిమిషాల నలభై సెకండ్లు అండి ఐదవ రౌండ్.
ప్రేక్షకులను కమిటీ సభ్యులు పక్కకు జరపండి కొంచెం. కమిటీ సభ్యులందరూ అర్థం చేసుకోండి. ప్రేక్షకులను కొంచెం పక్కకు జరపండి, సైడ్ నుంచి చూడమని చెప్పండి.
ఏం లేదా
వీక్షకులకు అందరికీ సైడ్ నుంచి చూడాలి విజ్ఞప్తి, కొంచెం సైడ్ నుంచి చూడాలి.
ఆ సైడ్ కట్టలు పడద్దమ్మా, ఇరిగి పడతాయి, ప్రాబ్లం అయితే ఎద్దులు మళ్ళీ పరిగెత్తుకుంటూ పైకి వస్తాయి. ఆ కట్టెలు పడద్దు బాబు, కట్టెలు పడకుండా వెళ్ళాడు చూడండి.
సభ
ఆ
పోలీస్ శాఖ సిబ్బందికి ధన్యవాదాలు సార్.
రాలేదు బ్రదర్ వాళ్ళు,
సహకరించాలి, కొద్దిగా జనాన్ని దూరం జరపండి సార్ ప్లీజ్. ఆంధ్రజ్యోతి పాత్రికేయులు శ్రీ రాజు గారికి స్వాగతం, సుస్వాగతం. ఆంధ్రజ్యోతి తాడూరు మండల విలేకరి రాజు గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా సాక్షి విలేకరి
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లండి. ఆ
రాలేదు బ్రదర్ వాళ్ళది అంటున్నా.
వందల యాంగిల్లో చప్పట్లు.
మణి, మీరు కొంచెం దూరం జరగండి. ఎందుకు రా మీరు? ఎందుకు రా కంటే వాళ్ళు ఎందుకు ఆ కట్టెల పక్కన ఉన్నటువంటి వాళ్ళు కింద కూర్చోండి ఫస్ట్. ముందర వాళ్ళు కింద కూర్చుంటే అనుకున్న వాళ్ళకి కనిపిస్తుంది. మీరు ఎవరి కట్టెలు ఆడితే కాదు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి. ఏడవ రౌండ్ ఎనిమిది నిమిషాల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. ఆ రెండవ ఎత్తవారు బయలుదేరాలండి. రెండవ ఎత్తవారు బిఎన్ఆర్ మెమోరియల్ పంతొమ్మిది దర్శక్ రెడ్డి గారు, కొప్పునూరు వాస్తవులు.
హలో అన్న, రేపు వెళ్తా అన్న ఉత్తనూరు. రమేష్ సార్ రేపు వెళ్తాను
మండలి సురేష్ ఎక్కడ ఉన్న వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్న. సల్మాన్ అన్న
మండలి సురేష్.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి ఎనిమిదవ రౌండ్.
రాయవరం రామచంద్రారెడ్డి గారు రాలేదు బ్రదర్.
ఆ! ఆ!
ఆర్కే కూడా రాలేదు బ్రదర్ ఇక్కడికి.
బండాలు సురేష్ ఎక్కడున్న వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. బండాలు సురేష్.
అరే ఆ మిద్దె ఎందుకు పెట్టేకిండ్రు
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి ఈ జత. పది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి తొమ్మిదవ రౌండ్.
అనా? అంతమంది ఎక్కింది దిగమను. అంతమంది ఎక్కింది ఒక్కతంటే వాళ్ళు కానీ అట్లా అంతమంది ఎక్కకూడదు.
ఈ బండలాగుడు పోటీలకు మొదటగా గెలిచినటువంటి మొదటి బహుమతి ప్రదాత యాభై వేల నూట పదహారు రూపాయలు బండారు వెంకటేష్ గారు వారి దంపతుల చేత అందిస్తూ ఉన్నారు.
మనం పెద్దలు వస్తున్నాం పడ్డది, మేము కిరాయి ఇంటికనే పడ్డది, ఉత్తగానే పడ్డది. అంతమంది ఎక్కితే అది ఉంటుందా?
రెండవ బహుమతి బండారు వంశీ నలభై వేల నూట పదహారు రూపాయలు. మూడవ బహుమతి గుర్రాల పరమేశ్వర రెడ్డి గారు ముప్పై వేల నూట పదహారు రూపాయలు. నాలుగవ బహుమతి హైదరాబాద్ వాస్తవ్యులు జి నాగేష్ యాదవ్ గారు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. అదేవిధంగా ఐదవ బహుమతి మొల్ల దస్తగిరి మహమ్మద్ గారు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. ఆరవ బహుమతి మండల రవి పదివేల నూట పదహారు రూపాయలు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్. మీరు వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ అండి.
అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాలుగు జతలకి, ఈ కార్యక్రమంలో పాల్గొని బహుమతి రాకుండా ఉండేటువంటి నాలుగు జతలకి అయిన లక్ష్మణ శ్రీనివాస్ గౌడ్ దంపతులు ఒక్కొక్క జతకి ఐదు వేల రూపాయల చొప్పున నాలుగు జతలకి ఇరవై వేల రూపాయలు అయిన శ్రీనివాస్ గౌడ్ లక్ష్మణ దంపతుల చేత అందించడం జరుగుతుంది. అదేవిధంగా బండ దాత కీర్తి శేషులు ఎన్నంపల్లి మనమ్మ గారి జ్ఞాపకార్థం వారి యొక్క కుమారులు ఎన్నంపల్లి నరసింహారెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆ బండను బహుకరించడం జరిగింది మన గ్రామానికి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి. దుప్పన్న గారు అండ్ కమాండ్ చిన్న రంగడు గారు, కర్నూలు జిల్లా.
మనందరం చేసేది చూసే చూడడం కాదు, ఆయన స్కోర్ చెప్పేటప్పుడు చప్పట్లు కొట్టాల. స్కోర్ చెప్తాడు కదా, ఇన్ని నిమిషాలు ఇన్ని రౌండ్లు, అప్పుడు మనం చప్పట్లు ఈలలు వేయాల. ఈలలు వేస్తే వాళ్ళకి సంతోషం కలిగిస్తుంది. మనం గుట్టిగా చూడడం కాదు, అదే వాళ్ళకు మనం ప్రోత్సహించడం, సంతోషాన్ని కల్పించడం. శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ నాగాసి యాదవ్ గారికి స్వాగతం, సుస్వాగతం. బా ఓబా చెప్పిందా?
మొత్తం
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి ఈ జత.
చప్పట్లు గట్టిగా చప్పట్లు, ఈ స్కోర్ చెప్పినప్పుడు చప్పట్లు ఈలలు కొట్టాల, అది వాళ్ళకు ఉత్సాహాన్ని కల్పిస్తుంది.
ఆ
ఎట్లా కూడా ఉత్సాహం వస్తుంది. గట్టిగా చప్పట్లు.
సమయం ఐదు నిమిషాలండి. పదహైదు నిమిషాల సమయం కూడా పూర్తయింది. మీకు మిగిలినది ఐదు నిమిషాల సమయమే. ఓకే,
సౌండ్ ఏమంత సౌండ్ ఏం వాళ్ళకి సౌండ్ ఏం వస్తుంది?
సల్మాన్ రాజ్ మ్యూజిక్.
సౌండ్ చిన్నగా వస్తుంది.
అడుగు సెట్టింగ్ చేయమని కొంచెం.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
చెప్పండి గట్టిగా.
సమయం ఆఖరి నాలుగే నాలుగు నిమిషాలు. సమయం ఆఖరి నాలుగే నాలుగు నిమిషాలు.
స్వాములు మైక్ సౌండ్ అంటే పెంచండి, మైక్ సౌండ్ మైక్ సౌండ్ అంటే పెంచండి. సౌండ్ వస్తుందా శివ?
ఆఖరి మూడే మూడు నిమిషాలు. పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకుని పదిహేడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి పద్నాలుగవ రౌండ్.
ఒకసారి ఫోన్ యూట్యూబ్ ఓపెన్ చేయి.
మీరు వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్ అండి.
యూట్యూబ్ ఓపెన్ చేయి. యూట్యూబ్ ఓపెన్ చేయి.
త్వరగా సందీప్ గారు, త్వరగా రెండు నిమిషాలు. మీరు వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్ అండి.
శ్రీ శివరామాంజనేయ స్వామి దేవాలయ కమిటీ అధ్యక్షులు పసుల యాదవ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
సమయం ఆఖరి మీకు ఒకే ఒక్క నిమిషము. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము. అన్నా రెండో ఈత వారు బయలుదేరాల మల్లకరణ గారు. నలభై ఐదు సెకండ్లు, నలభై సెకండ్లు.
సమయం సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. పదహారు పంతొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు.
నా డ్రా లిస్ట్ చిన్న వీడియోనే చూడనా?
పది సెకండ్లు అండి.
తొమ్మిది జతలే కదా అది, ఒకసారి వీడియోలో చూడు.
ఐదు సెకండ్లు. సమయం పూర్తయిందండి. రైట్. సల్మాన్ తిప్పో టేపి తల్లి అతని తల్లిపో. ఎప్పటికైనా తగిలించుకోవాలి వస్తాడు.
పాఠశాల ఉపాధ్యాయ బృందానికి స్వాగతం సుస్వాగతం సార్. సార్ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. జెడ్పిహెచ్ఎస్ మరియు పిఎస్ పాఠశాల ఉపాధ్యాయ బృందాలకి స్వాగతం సుస్వాగతం సార్. స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. రండి పైకి, పైకి రండి sir. Prakash sir, Anjaneya sir ఇక్కడ సార్ పైకి రండి.
అన్న ఒక నిమిషం కమిటీ వాళ్ళకి రండి అన్న. అన్న కమిటీ వాళ్ళకి రండి మీరు. ఇక ఈ లైన్ జరపండి అన్న, నాకు ఈ లైన్ జరిపండి అన్న. ట్రాక్టర్ వేసుకో వచ్చింది ట్రాక్టర్. జత లాగినటువంటి దూరం పదహారు పట్టెలు పూర్తి చేసి ఇరవై ఆరు అడుగుల ఆరు అంగుళాలు లాగాయి.
వాటర్ ట్యాంకర్ ట్రాక్టర్ కిందికి పోవాలా, కింది సైడ్ కంటే
అనగా లాగినటువంటి మొత్తం దూరం నాలుగు వేల ఇరవై ఆరు అడుగుల ఆరు అంగుళాలు లాగాయి ఈ జత అండి. ఓకే.
పాఠశాల జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శేఖర్ సార్.